అయ్యి బాబు, ఏం దుంపలు అనుకుంటున్నారండి? కంద అనుకుంటున్నారా? కంద కాదండి, కర్ర పెండలం అసలే కాదండి, ఈ చామదుంపలండి. చూసారా ఎంతెంతలా ఉన్నాయో, కందలాగా ఉన్నాయి. రెండు దుంపలు ఇచ్చారండి నాకు ఇంటి పక్క అక్కాళ్ళు. వాళ్ళు బాగా కుమ్మరమట్టి మసి అన్నీ వేసి పెంచారండి. అంతలా అయినాయో. నాలుగు ఆ రెండు దుంపలను నాలుగు ముక్కలు చేసేసి పొయ్యి మీద అడేసానండి ఉడకటానికి. అసలు ఎంత తొందరగా ఉడికిపోయినాయి అనుకున్నారు? పిండి పిండిలాగా ఉన్నాయండి దుంపలు అయితే. చాలా బాగున్నాయి, చాలా రుచిగా కూడా ఉన్నాయండి. దుంప ఉడికిపోయిందండి. వేరే నీళ్ళల్లో వేసేసుకొని చల్లగయ్యాక ఒలిసేసుకుందాము. ఒలుసుకొని నాలుగు ముక్కల్ని ఓ పదహారు ముక్కల్లాగా కోసేసుకుందాము. అసలు చూసారా ఎంత బాగున్నాయో ముక్కలు, బాగా ఉడికిపోయినాయి, పిండి పిండిలాగా ఉన్నాయండి. చాలా బాగుంది. దుంప పట్టుకుంటేమో చాలా బాగుంది. బాబాయ్ ఎండ వచ్చింది, లోపలికి వెళ్ళిపోదామా కూర వండుకోటానికి. గ్యాస్ మీద కళాయి ఎట్టేసి నూనె వేసేసి ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసేసి బాగా మగ్గనిచ్చేసి ఒలుసుకున్న దుంపలను కూడా అందులో వేసేసి బాగా మగ్గెట్టేసుకుందాం. ఉప్పు, పసుపు, కారం కూడా వేసేసి కొద్దిసేపు మూత పెట్టి మగ్గనిచ్చేసిన తర్వాత చింతపండు పులుసు పిసికేసి పోసుకున్నాం. ఈ చింతపండు పులుసు పిసికేసి పోసిన తర్వాత చాలాసేపు ఉడకాలండి. పులుసు బాగా ఎగిరిపోయిందాకా ఉడకబెట్టుకోవాలన్నమాట. లేకపోతే ఏమవుతుందంటే పులుసు పులుసుగా నీళ్ళ నీళ్ళగా ఉంటే బాగోదు కదా. అందుకని చెప్పేసి బాగా ఎగిరిపెట్టి ఎగిరిపోయిన దాకా ఉడకబెట్టుకోవాలి. మా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.